ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్ భగవద్గీతలో పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం భావ అమృతవాహినికి స్వాగతం చరాచరస్య త్వమస్య పూజ్యస్య కుతోన్యో లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ సాటిలేని ప్రభావం గల ఓ శ్రీకృష్ణ మీరు చరాచరాత్మకమైన ఈ లోకాలకు తండ్రే ఉన్నారు మీరు పూజ్యులు సర్వశ్రేష్ఠులైన గురువులుగా ప్రకాశిస్తున్నారు ముల్లోకాలలోనూ మీతో సమానమైన వారు ఎవరూ లేరు ఇక మిమ్మల్ని మించిన వారు ఇంకొకరు ఏ విధంగా ఉంటారు తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే ీ సమీఢ్యం పితేవ పుత్రస్ఖ్యు ప్రియ ప్రియాసి దేవ సోడు అందువల్ల నేను సాష్టాంగ నమస్కారం చేసి ఈశ్వరుడవు స్తుతింపదగినవాడవు అయినా నిన్ను అనుగ్రహించమని కోరుతున్నాను దేవా కుమారుడి అపరాధాన్ని తండ్రిలా స్నేహితుడి అపరాధాన్ని స్నేహితునిలా ప్రియురాలి అపరాధాన్ని ప్రియుడు వలె నా అపరాధాన్ని మీరు క్షమించండి అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ భయేన చ ప్రవ్యథితం తదేవమే దర్శయ దేవరూపం ప్రసీదేవేశ ఇదివరకెప్పుడు చూడని ఈ విశ్వరూపాన్ని చూసి ఆనందాన్ని పొందాను కానీ భయంతో నా మనసు మిక్కిలి వ్యధ పొందుతోంది కాబట్టి ఓ దేవా ఇంతకు ముందున్న ఆ శాంత రూపాన్నే నాకు చూపించండి దేవదేవ జగదాధార అనుగ్రహించండి అని కృష్ణుని ప్రార్థించను కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్చామి ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన భవ విశ్వమూర్తే ఓ కృష్ణ నేను నిన్ను ఇంతకు ముందు వలె కిరీటం గద చక్రం ధరించిన వాడిగా చూడాలని అనుకుంటున్నాను అనేక హస్తాలు కలవాడా సమస్త ప్రపంచము నీ స్వరూపంగా కలవాడా కృష్ణ నాలుగు భుజాలు గల నీ పూర్వరూపాన్ని మరలా ధరించు అని అర్జునుడు శ్రీకృష్ణుని ప్రార్థించను శ్రీ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం యోగాత్ తేజోమయం విశ్వమనంత మాద్యం నదృష్ట నదృష్టపూర్వం ఓ అర్జున ప్రకాశము చేత పరిపూర్ణమైనది జగద్రూపమైనది అంతం లేనిది మొట్టమొదటిది నీవు తప్ప ఇదివరకెప్పుడు ఇతరులచే చూడబడనది అయినా ఈ సర్వోత్తమమైన విశ్వరూపం నేను నిన్ను అనుగ్రహించడం వలన నా యోగశక్తి ప్రభావం వలన నీకు చూపబడింది నవేదయజ్ఞాధనైర్నదానై నచక్రియాభిర్న తపోరుగ్రై ఏం రూప్య అహం నృలోకే ద్రష్టం త్వదన్యన కురు ప్రవీరా కురువంశ్రేష్ఠుడమైన ఓ అర్జున నా విశ్వరూపాన్ని నీవు తప్ప ఈ మానవలోకంలో మరొకరెవరూ చూడలేదు నానుగ్రహం వల్ల నువ్వు చూడగలిగావు వేదాధ్యయనం వలన గాని యజ్ఞాధ్యయనం వలన కానీ దానాల చేత గాని అగ్నిహోత్రము మొదలైన క్రియల చేత గాని ఘోర తపస్సు చేత కానీ విశ్వరూపుడనైన నన్ను చూడడం సాధ్యం కాదు మాతే విమూఢ భావో దృగ్మమేదం తదేవ మే రూపమిదం ప్రపశ్య ఈ విధమైన భయంకరమైన నా విశ్వరూపాన్ని చూసి నీవు భయానికి కానీ మానసిక వైకల్యానికి గాని గురి కావద్దు నీవు భయాన్ని విడిచి ప్రసన్న చిత్తుడవై నా పూర్వరూపాన్నే మరలా చూడు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికారు సంజయ ఉచ ఇత్యర్జునం వాసుదేవస్థతో స్వకం రూపం దర్శయామాస భూయ ఆశ్వాసయామాస చీతమేనం భూ పునః సౌమ్యవపూర్ మహాత్మా ఓ ధృతరాష్ట్ర మహారాజా ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి ధైర్యం చెప్పి ఆ విధంగానే తన పూర్వరూపాన్ని మరలా చూపించను మహాత్ముడైన శ్రీకృష్ణుడు మరలా తన సౌమ్య రూపాన్ని ధరించి భయపడుతున్న అర్జునుడిని ఓదార్చను అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పి అర్జునుడి మాటలను వివరిస్తున్నాడు అర్జున ఉవాచ దృష్ మానుషం రూపం తమ సౌమ్యం జనార్దన ఇదానీస్మి సంవృత్త సచేత ప్రకృతిం గత ఓ కృష్ణ మీ యొక్క ప్రశాంతమైన ఈ మానవ రూపాన్ని చూసి ఇప్పుడు నా మనసు కుదుటపడింది నేను నా సహజ స్థితిని పొందాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను వాచ వాచుదూర్దర్శనమిదం రూపం దృష్టవా నిత్యం దర్శనాకాంక్షిణ అర్జున నా యొక్క ఏ రూపాన్నైతే నువ్వు ఇప్పుడు దర్శించావో అది చాలా దుర్లభమైనది దేవతలు కూడా నిత్యం ఆ రూపాన్ని దర్శించాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను నాహం వేదైన తపసాన సఖ్య ఏ విధో ద్రష్టం దృష్టవా నీమాం యథా నన్ను ఏ రూపంలో ఇప్పుడు చూసావో అటువంటి రూపం గల నేను వేదాల చేత గాని తపస్సు చేత గాని దానము చేత గాని యజ్ఞము చేత గాని చూడడానికి సఖ్యుడను కాను భక్త త్వనన్యస్యా అహమేవీర్జున జ్ఞాతుం ద్రష్ం చ తత్వేనా ప్రవేష్టం పరంతప శత్రువులను తప్పింపు చేసే ఓ అర్జున ఈ విధమైన రూపం గల నేను భక్తి చేత మాత్రమే ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి చూడడానికి ప్రవేశించడానికి ఏకీభావ స్థితిని పొందడానికి సాధ్యమైన వాడనే ఉన్నాను మత్కర్మ సంగవర్జిత పాండవ ఓ అర్జున ఎవరు నా కోసమే కర్మలను చేస్తారో లేక దైవ సంబంధమైన కార్యాలను చేస్తారో నన్నే పరమగతిగా నమ్మి ఉంటారో నాయందే భక్తి కలిగి ఉంటారో సమస్త దృశ్య పదార్థాల పట్ల ఆసక్తిని మమతను విడిచిపెడతారో సమస్త ప్రాణుల పట్ల ద్వేషభావం లేకుండా ఉంటారో అలాంటి పరమభక్తుడు నన్ను చేరుకుంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం విద్యాయాం యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శనయోగో నామ ఏకాదశోధ్యాయ ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీకృష్ణార్పణ వస్తు భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణార్పణమస్తు